హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. AlanatiArogyaPrayojanaaluకి స్వాగతం అండి. ఈరోజు ఫ్రెండ్స్ మీకు కసివింద చెట్టు గురించి యూట్యూబ్లో చాలామంది మీకు చెప్పి ఉండాలి, అన్నీ వాస్తవం. కాకపోతే ఒక ప్రమాదం అనేది ఉంటుందండి ఆ చెట్టుని యూజ్ చేసే పద్ధతి అనేసి. ఆ చెట్టులో రెండు రకాలు ఉంటాయండి. ఫస్ట్ రకం చెప్తాను, అదేవిధంగా ఏ సమయంలో తినాలని చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేను ప్రతి ఒక్కరండి కసివింద చెట్టు గురించి చెప్పారండి, కానీ ఎప్పుడు తినాలనేసి చెప్పలేదండి. అది ఒక సమయంలో ఎప్పుడు పడితే అప్పుడు తింటే మాత్రం చాలా ప్రమాదం అండి. అందుకనే ఈరోజు వీడియోలో మీకు కసివింద చెట్టుని ఎలా తినాలి, రెండో రకం ఎలా ఉంటుంది, అదేవిధంగా మనకు కనిపించే రకం ఎలా ఉంటుంది అనేసి చెప్తానండి. చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. నొక్కంగానే పైన ఒక ఆల్ అనే బెల్ వస్తుంది, దాన్ని నొక్కండి. ఈ ఛానల్కి కొంచెం సబ్స్క్రైబర్ తక్కువ మంది ఉన్నారండి. సో మీరు సపోర్ట్ చేస్తే మీకు షార్ట్కట్లో మంచి మంచి వీడియోలు ప్రతి ఒక్కటి అలనాటి ప్రజలు ఎలా ఏ విధంగా జీవనశైలి ఉండేది, వాళ్ళు ఏమేమి తిన్నారు, ఎలా తిన్నారు అనేసి ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుందండి. సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చూడండి, ఇక్కడ కసివింద చెట్టు అనేసి ఉంది చూడండి. ఈ కసివింద చెట్టు అనేది రెండో రకం అండి. ఇది అంటే మొదటి రకం మనకు దొరకదండి, అది కొండల్లో గుట్టల్లో ఉంటుందన్నమాట. అది కనుక మీ ఏరియాలో కనుక ఉన్నట్లయితే మాత్రం సేమ్ దాని ఆకులు కూడా చూడండి, దాని ఆకులు దీనికంటే కొంచెం పెద్దగా ఉంటాయి. మూడు ఆకులతో కలిసి ఉంటాయండి అవి. సో కాకపోతే పువ్వులు కూడా సేమ్ ఇలాగనే ఉంటాయండి. అది కొండ కసివింద అనేసి పిలవడం జరుగుతుంది దానికి. అది ఈ కసివింద అంటే మన పల్లెటూరులో దొరుకుద్దండి, దీనికంటే అది బాగా పనిచేస్తుంది, ఓకేనా. అయితే ఈ కసివింద చెట్టు అనేసి ప్రతి ఒక్కరు యూట్యూబ్లో చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పేవన్నీ వాస్తవేనండి. ఎవరైతే మీరు చెప్పుకోలేని సమస్యతో బాధపడే వాళ్ళకి ఈ కసివింద ఏదైతే ఉన్నాయో దీన్ని కాయలేసి ఇలా ఉంటాయన్నమాట. చెప్తాను చూడండి, మన పెసరకాయలు ఎలా ఉంటాయో దాని మాదిరిగానే ఉంటాయండి. ఇంకా పొడుగు అనేసి ఉండడం జరుగుతుంది. సో ఇది పచ్చికాయనండి. ఇగో ఈ ఎండిన కాయలు ఇగో మీకు చూపిస్తాను, మీకు ఎండిన కాయలు ఎలా ఉన్నాయో కూడా చూపిస్తానండి. ఇగో లోపల గింజలు అనేది ఇలా ఉంటాయన్నమాట చూడండి. అయితే ఈ గింజల్ని మీరు చెట్టు మీద ఎండిపోయిన కాయలు అయితే ఏవైతే ఉన్నాయో అవి తెంపుకొని దాని గింజలు అనేసి ఈ విధంగా మీరు తీసుకోండి. మీరు తీసుకొని మీరు కొంచెం ఒక 2-3 ఒక రోజు నైట్ నానబెట్టండి వీటిని. ఆ నీటిలో వేసిన తర్వాత మీకు పుచ్చు అన్నీ పైకి వస్తాయండి. మీకు పనిచేసే గింజలన్నీ నీటి లోపల మునిగిపోతాయి అన్నమాట. ఆ పుచ్చు గింజల్ని మీరు తీసేసి లోపల మునిగిపోయిన వాటిని గింజల్ని మీరు బయటికి తీసేసి ఒకరోజు నానబెట్టేసి, ఓకేనా, నైట్ మొత్తం నానబెట్టేసి తెల్లారి కొంచెం ఒకరోజు కొంచెం గాలికి ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత బాగా దంచి దాన్ని చూర్ణం లెక్క కానీ లేదా మీరు ఒక పేస్ట్ లెక్క తయారు చేసుకొని ప్రతిరోజు అండి, ప్రతిరోజు ఉదయాన్నే మాత్రమే మీరు ఎవరైతే కొన్ని సమస్యలతో బాధపడేవారు ఉన్నారో అది ఏ సమస్య అయినా కానివ్వండి, అన్ని సమస్యకి చెక్ పెడుతుంది అన్నమాట. సో దాన్ని మీరు పాలలో వేసుకొని ప్రతిరోజు ఉదయాన్నే మాత్రమే, మార్నింగ్ పరిగడుపునే మాత్రమే పాలలో కానీ గోరెచ్చని వాటర్లో కానీ ఒక చెంచుడు వేసుకొని తాగాలండి. అలా తాగిన వారికి బ్రహ్మాండమైన ఆరోగ్యం అయితే ఉండడం జరుగుతుంది. ఇంకొకటి, మీకు ఎవరితోని చెప్పుకోలేని సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో ఈ కసివింద చెట్టు వేరనేసి ఉంటుందండి. దాన్ని తీసుకొచ్చి మీరు పాలలో ఒక రోజు శుభ్రంగా కడుక్కొని పాలలో ఒక రోజు నానబెట్టి దాని తర్వాత దంచి మీరు అందులో కొంచెం తేనె వేసుకొని ఒక అర స్పూను స్పూను తేనె కలుపుకొని దాంట్లో మనం మజ్జిగలో ఎలా మనం అన్నం మజ్జిగ ఎలా కలుపుకొని తింటామో ఆ విధంగా ఏదైతే కసివింద చెట్టు వేరుని ఆ తేనెని ఆ రెండింటిని మిక్స్ చేసి ఒక చిన్న గోళీ లెక్క తయారు చేసుకొని దాన్ని ప్రతిరోజు ఉదయాన్నే మాత్రమే దాన్ని మింగండి. ఓకేనా? అలా మీ సమస్య వెళ్ళిపోయేదాకా మీకు మింగొచ్చండి. కాకపోతే దీన్ని ఒక ప్రమాదం అంటే ఒక సమయంలో మాత్రమే యూజ్ చేయాలి. ఆ సమయం ఏమిటో చెప్తాను చూడండి. మీరు ఎవరైనా యూజ్ చేయొచ్చు, కొంతమంది మీరు పెద్దలను అడిగి కూడా యూజ్ చేయొచ్చు. మీ ఏరియాలో కనుక కొండ కసివింద చెట్టు ఉంటే మాత్రం గుట్టలలో ఉంటాయండి, అవి అడవులలో ఉంటాయి. అవి కనుక ఉన్నట్లయితే ఇంకా మంచిగా మీకు పనిచేస్తుంది. ఓకేనా? ఒక లేని సమయంలో దీన్ని యూజ్ చేయొచ్చండి. ప్రతిరోజు అండి ఉదయం మాత్రమే తీసుకోవాలి. కసివింద చెట్టు, కొండ కసివింద కానీ ఈ కసివింద కానీ ఉంటే మాత్రం ప్రతిరోజు ఉదయాన్నే, సాయంత్రం పూట అస్సలు తీసుకోకండి. సాయంత్రం పూట ఒకవేళ తీసుకుంటే మాత్రం ఇది వాతాన్ని క్రియేట్ చేస్తుంది, విరోచనాల్ని బాగా క్రియేట్ చేస్తుంది అన్నమాట. అందుకనే మన పెద్దలు పూర్వం ఏం చేసేవారంటే ఈ కసివింద గింజల్ని కానివ్వండి గుగ్గులు లెక్క తయారు చేసుకుని తినేవారు ఉదయం పూట మాత్రమే. రాత్రి అయితే రాత్రి సమయంలో మాత్రం అస్సలు తీసుకోకూడదండి ఈ గింజల్ని కానీ వేరుని కానీ ఏదైనా సరే. కసివింద ఆ ఆకుల్ని మన చర్మానికి మంచి ఉపయోగకరమైన ఉంటుందండి. ఏదన్నా సరే కానీ మీరు ఉదయం పూట మాత్రమే తీసుకోవాలండి. మీరు ఒకవేళ సాయంత్రం పూట తీసుకున్నట్లయితే కొంచెం మీకు వాతాన్ని అదేవిధంగా ముందు చెప్పినట్టు కొన్ని సమస్యల్ని క్రియేట్ చేస్తుంది అన్నమాట. అందుకనే వాతాన్ని ఎక్కువ క్రియేట్ చేస్తుంది అన్నమాట ఇది. అందుకనే దీన్ని సాయంత్రం పూట తీసుకోకపోవడం మంచిదండి. ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు కూడా పెద్దల్ని అడిగి మరీ తెలిసి మరీ తీసుకుంటే బాగుంటుంది. మీకు కొండ కసివింద కాయలు కానీ ఏరు కానీ మీకు దొరికితే ఇంకా బెటర్ అండి. దీనికంటే ఇంకా మేలు అనేది దాని ద్వారా దొరుకుద్ది. మీకు దొరకని వేళ దీన్ని మాత్రం మీరు యూజ్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మన కసివింద చెట్టు గురించి, మనం ఏ సమయంలో తినాలి అనేసి, అదేవిధంగా దీన్ని ప్రయోజనాలు ఏంటో ఈరోజు వీడియోలో మనం తెలుసుకున్నాం. సో ఎవరైతే ఇప్పటిదాకా చూశారో కొత్త వాళ్ళు చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తుంది, నొక్కండి. నొక్క బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. అలా చేసిన వారికి నేను ఏ సమయంలో ఒక కొత్త వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీ మెయిల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి చూసుకోవచ్చు. లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాబాయ్.